హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది వచ్చేసి మండే ట్యూస్డే వీడియో, అంటే సోమవారం మంగళవారం వీడియో అనమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయకపోతే లైక్ చేసి మన ఛానల్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. అలాగే వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇక్కడ వచ్చేసి మనం డైలీ మన వ్లాగ్స్ స్టార్ట్ అయ్యేది తోట దగ్గరే అనమాట. ఆల్రెడీ పొలానికి అయితే వెళ్ళిపోయినాం అనమాట ఎర్లీ మార్నింగే. ఇక్కడ మందు అయితే కొడుతున్నాము. ఇక్కడ ఈ మందుని చూస్తే నాకు పెయింటింగ్ గుర్తొచ్చిందనమాట. Blue colour, green colour, cream colour అని పెయింటింగ్ లాగా ఉంది కదా. బ్లూ కలర్ చూసినారంటే ఎవరైనా అది అసలు మందు అనుకోరనమాట. గోడకు వేసే పెయింటింగ్ లాగా చిక్కగా భలే ఉందనమాట. బ్లూ కలర్లో ఎంత బాగుందో చూడండి. పొలానికి అయితే మందు అయితే కొడుతున్నాం అనమాట. ఇక్కడ నాలుగు రకాల మందులు అయితే కలిపేసి పెట్టాము. మనము ఏ ఏ దాంతో అయితే కొలత పెట్టుకుని ఉంటామో నేను ఆ డబ్బీతో అయితే కొలత పెట్టినాను అనమాట. అంటే ఒక్కొక్కటి నాలుగు రకాలు నాలుగు వేసేసి బిందె నిండా నీళ్ళు వేసేసి ఇంకా మనం డమ్ముకు వేస్తా అంటే మందు కొడతా అంటారు అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా కొట్టిన చోట చూడండి, ఆ బ్లూ కలర్ అంతా ఆకులు చివర్లలో బొట్లు బొట్లు కారుతుంది అనమాట. అదే చూడండి ఆకులు చివర్లలో ఎలా ఉందో. మా అత్తయ్య ఆడంటే ఆడ తోటలో ఆ గిన్నె మీద ఈ గిన్నె మీద పండ్లు అయితే కోసేసి వేసిందనమాట. అవి వచ్చేసి మొన్న ఇవి మా వానకు తడిచిపోయినాయి అనమాట. కొంచెము ఇంకా పట్ట కప్పేసి అట్లే వచ్చిన టూ డేస్ వాన బాగా పడింది కదా, ఇంకా తడిచిపోయినాయి అనమాట. ఇక్కడ వచ్చేసి మందు అయితే కొట్టడం అయితే అయిపోయిందనమాట. ఫుల్గా చూడండి బ్లూ కలర్ ఎక్కడ వేసినా కలర్ అయితే భలే ఉందనమాట. అది అది ఒక రకం మందు అనమాట. ఇక్కడ వచ్చేసి మందు అయితే మొత్తం కింద తోటకు పై తోటకు కొట్టేసినామన్నమాట. ఇంకా చిన్నోడైతే పిలుచుకొని వచ్చినా కదా నిన్న ఊరి దగ్గర నుండి చిన్నోడైతే వచ్చినాడు అనమాట. వాడిని ఇంకా మా మామ దగ్గర అయితే వదిలేసి వచ్చేసిన అనమాట పొలానికి. మందు కొట్టేసి ఈరోజు పై తోటకైతే మడ వేయాలన్నమాట. ఇక్కడ వచ్చేసి రెండు మోటార్లు అయితే మనకు ఉన్నాయండి. ఇటు సైడ్ది పెద్దగా ఉండేది పెద్ద మోటార్, చిన్నగా ఉండేది చిన్న మోటార్. అట్లని కాదు, ఇది ముందు వేసినాం కాబట్టి దీన్ని పెద్ద మోటార్ అంటాం అనమాట. ఇప్పుడు నీళ్ళు వస్తున్నాయి కదా, అది చిన్న మోటార్ అనమాట. అంటే వెనక సారి వేసినాం అనమాట. దేవుడి దయ వల్ల మన పొలంలో అయితే నీళ్ళు పుష్కలంగా ఉన్నాయండి. అంటే ఎలాంటి ప్రాబ్లం లేదనమాట. అంటే మా చిన్న మామ వాళ్ళకు మాకు కలిపి ఈ రెండు మోటార్లే అనమాట. మొత్తం ఆరు ఎకరాల పైన ఉందనమాట. బాగా ఒకే రోజైనా పడతాయి అనమాట. ఆరు ఎకరాలు పడతాయి రెండు మోటార్లతో. నీళ్ళు అయితే బాగా వస్తాయన్నమాట. ప్రస్తుతానికి మనకు వానలు ఒక రెండు మూడేళ్ళు వానలు పడకపోతే నీళ్ళు తక్కువవుతాయి అనమాట. వానలు అయితే ఇబ్బంది లేవు కదా, సంవత్సరానికి ఖచ్చితంగా అంతో ఇంతో వాన పడతానే ఉంది. అవి నా పెళ్ళైన కొత్తలో చిన్న మోటార్ అయితే వేసినామన్నమాట. పెద్ద మోటారు నా పెళ్ళి కాకముందే ఉన్నదనమాట. ఇంకా నా పెళ్ళైన తర్వాత ఇంకొక మోటార్లో నీళ్ళు రాలేదనేసి ఆ చిన్న మోటార్ వేసినారనమాట. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే మంగళవారం లాగా అనమాట. అంటే ఆ రోజు మందు కొట్టేసినాం, ఆ రోజు అయితే మడవ వేయలేదనమాట. ఇది పెద్ద మోటార్, నేను ఇక్కడ తిప్పింది పెద్ద మోటార్ అనమాట. మడవ అయితే పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి వచ్చేసిన అనమాట. ఇంకా ఎందుకంటే ఇంకా ఈరోజు మడవ వేసేసుకొని చిన్నోడు ఇంటి దగ్గర ఉన్నాడు కదా, మా మామకి ఏదో ఒక పని ఉంది అంటే ఇంకా మా మామ దగ్గర తప్ప వాడు ఎవరి దగ్గర ఉండడు అనమాట. మా మామ, నేను, మా ఆయన, లేదంటే మా అమ్మ మా నాయన. ఊరి దగ్గర అయితే ఎవరి దగ్గరైనా ఉంటాడు, కానీ ఈడ మా మామ మా అత్త నేను మా ఆయన మా నలుగురి దగ్గర అయితేనే ఉంటాడనమాట. ఇంకా మా అత్త కూడా పొలానికి వస్తుంది కాబట్టి మా మామ ఒక్కడే ఇంటి దగ్గర ఉంటాడనమాట. ఇంకా మా మామ ఎక్కడన్నా పోయినా అంటే అస్సలు ఉండడు అనమాట. ఇంకా ఏదో పని ఉందనేసి రమ్మన్నాడు అనమాట. ఇంకా అందుకే ఎర్లీ మార్నింగ్ మడవకైతే వచ్చేసాను అనమాట. మోటార్ అయితే పెట్టేసాను. నీళ్ళు చూడండి ఎంత బాగా వస్తాయో పైకి. చాలా అస్సలు ఈ నీళ్ళని చూస్తేనే సగం ఆనందం అనిపిస్తుంది అనమాట. నిజంగా పొలంలో ఎన్ని ఉన్నా కూడా రైతుకు ఇబ్బంది లేకుండా ఉండేది నీళ్ళు ఉన్నాయంటే ఏ పంట అయినా వేయగలుగుతాడనమాట. అదే నీళ్ళు సరిగ్గా లేదంటే ఇంక ఏ పంట పండదు అసలు. ఇంకా రైతుకు కన్నీళ్ళు ఒకటి మిగులుతాయి అనమాట. మాకు నీళ్ళు అయితే డైలీ ఫుల్గా వస్తాయండి. మొత్తం కాలువ నిండా వచ్చేస్తాయి అనమాట. నీళ్ళు బాగా వస్తాయి అనమాట. ఇంకా పెద్ద మోటార్ అయితే పెట్టేసినాను నేను. రెండుకి రెండింటికి సమంగానే వచ్చేసాయంట వచ్చాయన్నమాట నీళ్ళు. మేమేమంటే ముందు వేసినాం కాబట్టి పెద్ద మోటార్ చిన్న మోటార్ అనుకుంటాం కానీ రెండింటికి సమంగానే వచ్చేసాయి అనమాట నీళ్ళు. ఇక్కడ వచ్చేసి ఇంకా మందు మరుస రోజు అయితే నేను మడవ ముందు రోజు వేయలేదండి. అంతంగా మా చిన్నోడు ఏడుస్తున్నాడు అనేసి ఇంటికి వెళ్ళినా అనమాట. ఈరోజు ఫైవ్ థర్టీకి వచ్చేసాను. పొద్దున్న ఎంత బాగుందో చూడండి, వ్యూ సూపర్గా ఉందన్నమాట. దానికి చూడండి పూత పిందె, నల్లగా ఉండే చెట్టుకైతే పిందెలు కాయలు బాగున్నాయి అనమాట. కొంచెము ఎర్రగా ఉండే చెట్లకైతే కాయలు తక్కువ ఉన్నాయన్నమాట. నల్లగా ఉండే చెట్లకు ఇప్పుడు ఇప్పుడు అరగాయ అంటే చిన్న చిన్న కాయలు ఇప్పుడు ఇప్పుడు వచ్చినాయి అన్నమాట. మందు కొట్టింది చూడండి ఆకలి మీద ఎలా ఉందో, మొత్తం స్ప్రే చేసింటాం కదా అదంతా ఆకులు చివర్లలో చూడండి ఎలా ఉందో. ఇంకా మందు అయితే కొట్టేసినాం కదా. ఈరోజు అయితే మందు కొట్టిన మరుసటి రోజు అయితే మడవ ఖచ్చితంగా వేయాలని ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన వీడియోస్కి లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నిజం నేను పడే కష్టము అస్సలు ఎవ్వరు పడరు అనమాట. ఇంట్లో పిల్లలు, ఓ పక్క తోట, ఓ పక్క పని, ఓ పక్క మళ్ళీ మిషన్, ఓ పక్క మళ్ళీ ఇంట్లో పని, అసలు చాలా స్ట్రగుల్స్ అనమాట ఇవి. నాకు చాలా ఏదో చెప్తారు కదా, ఎదిగేటప్పుడు ఇంకా దేవుడు కష్టాలు ఎక్కువ పెడతాడని. నిజంగా ఎన్ని ఇబ్బందులు అంటే అన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నాను అనమాట. ధైర్యం నాకు నాకు చాలా, నేను పిరికితాన్ని అనమాట. అంటే నాకు భయం ఎక్కువ అనమాట. కానీ తోట పొలం పెట్టినాంచి ఏదో సాధించాలంటే ఒకటి ఒక్క పని చేసేటప్పుడు అది అనుకునేది సాధించాలంటే ఇప్పుడు పొలమే పెట్టినాము, డైలీ మందు కొట్టుకోవాలా, మడ వేసుకోవాలా, పని చేసుకోవాలా ఖచ్చితంగా, ఇలా నాకు అనిపిస్తుంది అనమాట. అంటే నా భయాన్ని కూడా పక్కన పెట్టేసి నేను పోరాడగలుగుతున్నాను అనమాట. అంత ఏదైనా నాకు ఒక ఇంట్రెస్ట్ అండి, ఒక తపన అనమాట. ఒక పని మొదలు పెట్టానంటే దాన్ని మధ్యలో గివప్ అయితే ఇవ్వను అనమాట. ఎంత ఎన్ని సమస్యలు వచ్చినా ఎదుర్కొంటాను అనమాట. నాకు అదే ఒక ధైర్యం అనిపిస్తుంది. నాకు లోపల ఎంత భయం వేసినా ఆ పని మీద ఉండే ఆసక్తి, శ్రద్ధ నన్ను ఆ భయాన్ని కూడా పోగొట్టేస్తుంది అనమాట. పొద్దున్నే పొలానికి అయితే వచ్చేసినా కదా, ఇప్పుడు పొద్దున్నే మార్నింగ్ చూసినామంటే మొత్తం పొలంలో మిరపకాయలు అన్నీ బాగా కనపడతాయి అన్నమాట. కొంచెం ఎండ ఎండ వచ్చేటప్పుడు చూసినామంటే అసలు కనిపించవు అనమాట, లేవు అనిపిస్తుంది.
ఈ టూ డేస్ నుండి మొన్న వర్షం పడింది కదా, టూ డేస్ నుండి భయంకరంగా ఎండ పెడుతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి సెవెన్ అయిందనమాట టైం. కానీ ఎండ చూస్తే ఏదో మధ్యాహ్నం పన్నెండు అలా భయంకరంగా పెడుతుంది అనమాట ఎండ. ఇప్పుడైతే ఇంకా పొలానికి అయితే వచ్చేసిన. మా తోట దగ్గరికి ఏ జాగింగ్ అవసరం లేదండి. నిజంగా పొద్దున్న లేచి తోట దగ్గరికి పొద్దున్న లేచి నడుచుకుంటూ పోయి మళ్ళీ నడుచుకుంటూ వచ్చినామంటే సగం ప్రాణం పోతుంది అనమాట. తోటలో పని కన్నా ఎక్కువ అలసిపోతాం అనమాట. ఎందుకంటే అంత దూరం అనమాట తోటలు. చూసినారు కదా మన వీడియోస్, చాలా ఒక గంట పడుతుంది. నేను ఏంటంటే టైం పెట్టుకుని కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ తోట దగ్గర ఉంటాను అనమాట. అంత ఫాస్ట్గా వెళ్ళిపోతాను అనమాట. అలా అలవాటు అయిపోయింది. నేను polam పెట్టినప్పుడు ఏమనుకునేదాన్ని, మావి కొండల మధ్యలో అనమాట పొలాలు, ఎట్లా చేయాలో బా ఏం చేయాలి, ఒక్కదాని ఉంటే భయం కదా. ఒకసారి మాకు అక్కడ ఎలుగుబంటి అంటాం కదా, అది కూడా ఒకసారి తిరిగిందనమాట మాకు కొండ దగ్గర తోటలలో. అదొక భయం అనమాట. కానీ నాకు ఆ భయాలన్నీ వెళ్ళిపోయినాయి అనమాట. ఇప్పుడు ఏ భయం లేదు నాకు అసలు. నేను బయటికి చూసేదానికి అలా అనిపిస్తా కానీ నాకు భయం ఎక్కువే. కానీ నాకు polam పెట్టినాంచి ధైర్యం ఎక్కువ వచ్చేసింది అనమాట. ప్రతి పని చేసుకోవాలి. నేను ఒకరి మీద అయితే ఆధారపడనండి. నాకు చేతనుంచేంత వరకు, నేను చేయగలేంత వరకు, నేను చేయలేకపోయినా చేసేంత ధైర్యం అయితే వస్తుంది అనమాట. అందుకే నేను అన్ని పనులు ఇలా నెగ్గుకోగలుగుతున్నాను. ఇంట్లో పిల్లల్ని చూసుకుంటున్నాను, ఇంట్లో పని. నేను ఎర్లీ మార్నింగ్ తోట దగ్గరికి వస్తున్నా అంటే పొద్దున్నే నేను మా ఆయన క్యారీ అన్నీ కూడా చేసేసి వస్తాను అనమాట. చేసేసి నాకు క్యారీ తీసేసుకొని పొలానికి అయితే వస్తాను అనమాట. పొలంలో నేను ప్రతి పని త్వరగా త్వరగా చేసుకోవాలి, అయిపోవాలి తొందరగా. ఎప్పుడు కూడా పది పట్టుమని పది నిమిషాలు కూడా ఒక అన్నం తినే టైంలో తప్ప ఎప్పుడు ఖాళీగా ఉండను అనమాట. పని అంత చకచక చేసేసుకుంటాను అనమాట. వచ్చినా అంటే వెంటనే మడవ మడవన గిడ్డిన ఇలా చక చక చేసేసుకుంటాను అనమాట. చేసేసుకొని ఇంటికి వెళ్ళిపోతా. పిల్లలు లేరు, చిన్నోడు కూడా లేడంటే ఇక్కడే ఉంటాను అనమాట పని చేసుకుంటా. మధ్యలో వీడియోస్ అండి, వీడియోస్లో కూడా చాలా ఇబ్బంది పడుతున్నాను అనమాట. ఒక పక్క మనకు నెట్ సపోర్ట్ లేదనమాట. అంటే తోటలోకి వచ్చినామంటే ఈ మధ్య వీడియోస్ డైలీ ఎందుకు రావడం లేదంటే మెయిన్ తోట పని అండి. మనకు కొండల సందన కదా, అస్సలు జీరో టవర్. మన సెల్లు కొంచెం ప్రాబ్లం ఉండేది ఒకటి, టవరే రాదనమాట. ఇంక వీడియో మనం ఆల్రెడీ అప్లోడ్ చేసింది సగంలో ఆగిపోతుంది అనమాట. మళ్ళీ మనం ఇంటికి వచ్చిన తర్వాతనే అది రన్ అవుతుంది అనమాట, అప్లోడ్ అవ్వడం అలా ఉంటుంది అనమాట. అందుకే టూ డేస్ నేను పొద్దున వచ్చినా అంటే మళ్ళీ సాయంత్రం ఇంటికి పోతా కదా, అంతవరకు పొలంలో ఉంటా కదా, అంతవరకు నెట్టే రాదనమాట. ఆ వీడియో అక్కడికి ఆగిపోతుంది అనమాట. మళ్ళీ మనం ఇంటికి అయితే ఎప్పుడైతే వెళ్ళిపోతామో అప్పుడు మళ్ళీ అది అప్లోడ్ అవుతుంది అనమాట. అందుకే టూ డేస్ ఖచ్చితంగా పడుతుంది. నైట్ మాత్రం అప్లోడ్ చేస్తాను అనమాట. పగులంతా పని చేసేసుకొని నైట్ ఇంకా నాకు అలసి అలసి పులిసిపోతాను అనమాట. ఇంకా కానీ ఓ పక్క వీడియోస్ని కూడా గివప్ ఇవ్వను అనమాట. ఏదో ఒక ప్రయత్నం చేస్తామంటే మనిషిలాగా పుట్టినందుకు ఏ ఈ వయసులో కష్టపడకపోతే ఏ వయసులో కష్టపడతాము, ఈ వయసులో పది రాళ్ళు వెనకేసుకోకపోతే ఎప్పుడు వేసుకుంటాము. ఏదో పిల్లలకి ఇప్పుడు ఉండే జనరేషన్లో ప్రతి రూపాయి ఖర్చు చేయండి. ప్రతి మనం సంపాదించేది ఎట్టు చాలదనమాట. పది దారులు ఎంచుకుంటే ఏదో ఒక దారిలో మిగులుతుంది అనేసి నా తాపత్రయం అనమాట. ఇలా వీడియోస్ స్కిప్ చేయను. మనం ఉండే పొజిషన్లో ఇలా పొలాన్ని కూడా వదిలిపెట్టను అనమాట. అన్ని పనులు చేసేసుకుంటానే ఉంటాను.
ఇంటికి వచ్చేసరికి మా వాడైతే ఏడుస్తున్నాడు. మా చిన్నమ్మ కాడ ఉన్నాడు అనమాట. మా మామ లేడు, ఎక్కడికి వెళ్ళిపోయినాడు, అందుకే ఏడుస్తూ ఉన్నాడు అనమాట. నేను ఇంకా గబగబా మళ్ళీ మడవ కట్టేసుకొని ఇంటికైతే వచ్చేసిన అనమాట. ఫ్రెండ్స్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మా చిన్నమ్మ ఎత్తుకొని వచ్చాండి, తినేటన్ని తీర్చుకొని వచ్చాడు. ఏడ్చుకుంటూ వచ్చాడు అనమాట. ఇంకా నన్ను చూసినా అంటే ఏడ్చే టైంలో ఇంకా ఎక్కువ ఏడ్చేసాడు అనమాట. ఇలా ఉంది ఫ్రెండ్స్ నా కష్టాలు. మీరు ఇచ్చే లైక్ నాకు మరింత సపోర్ట్ని ఇస్తాయి అనమాట. అది బూస్టింగ్ అనమాట. నిజంగా లైక్ చేసినారంటే మన వీ మన వీడియోస్కు వ్యూస్ లైక్స్ ఎక్కువ వచ్చినాయంటే నాకు ఇంకా కొంచెం మంచి ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట వీడియోస్ పెట్టాలని. మన polam వీడియోస్ని ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు నచ్చితే వీడియో షేర్ చేయండి. Bye friends.